టాలీవుడ్ సెన్సేషన్ శ్రీలీల కెరీర్లో మరో బిగ్ స్టెప్ తీసుకోబోతున్నారు. ఇన్నాళ్లు తెలుగుతో పాటు కన్నడ సినిమాలు మాత్రమే చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఏకంగా బాలీవుడ్ వైపే అడుగులు వేస్తున్నారు. ఆల్రెడీ ఒక క్రేజీ ప్రాజెక్ట్ కి ఈ బ్యూటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు అన్న ప్రచారం జరుగుతోంది.
సెన్సేషనల్ బ్యూటీ శ్రీలీల కెరీర్లో మరో అడుగు ముందుకేస్తున్నారు. ఆల్రెడీ సౌత్ లో ఫుల్ బిజీగా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. ఓ సక్సెస్ఫుల్ హీరోతో క్రేజీ ప్రాజెక్టులో నటించేందుకు శ్రీలీల గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని టాక్ వినిపిస్తోంది. ప్రజెంట్ వరుసగా సౌత్ బ్యూటీస్ తోనే సినిమాలు చేస్తున్నారు వరుణ్ ధావన్. సిటాడెల్ వెబ్ సిరీస్ లో సమంతతో కలిసి నటించారు. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న బేబీ జాన్ సినిమాలో కీర్తి సురేష్ తో జోడీ కడుతున్నారు. ఆ తర్వాత చేయబోయే సినిమా విషయంలోనూ సౌత్ బ్యూటీకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. డేవిడ్ ధావన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ట్రయాంగులర్ లవ్ స్టోరీలో హీరోగా నటిస్తున్నారు వరుణ్. ఈ సినిమాలో మృణాల్ ఠాకూర్, శ్రీలీల హీరోయిన్ గా కనిపించబోతున్నారు. జూలైలో ప్రారంభం కానున్న ఈ సినిమాను అక్టోబర్లో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. దీంతో త్వరలోనే శ్రీలీల బాలీవుడ్ డెబ్యూ ఉండబోతోంది అనే న్యూస్ ట్రెండ్ అవుతోంది.